Jagtial పట్టణంలో 38వ వార్డులో పార్క్ యందు అభివృద్ధి పనుల్లో భాగంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన ఈ పార్క్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రాజేంద్ర అన్న గారు, అట్లాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన లావణ్య ప్రవీణ్ గారు, అట్లాగే కాంట్రాక్టర్ అయిన లక్ష్మీనారాయణ గారు. అయితే ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ ఈ వాకర్ దాంట్లో ఇక్కడ మట్టి ఉండడం వల్ల ఈ మట్టితో ఏమవుతుందని అంటే నడవడంతో కాళ్ళు అనేది అందులో దిగబడడంతో ఇప్పుడు ఇక్కడ చిప్స్ పోయించడం జరుగుతుంది. ఈ చిప్స్ ఏంటంటే దీని మీద చెప్పులు లేకుండా నడిస్తే మంచి ఆరోగ్యం, బ్లడ్ ప్రెషర్, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయిపోయి, దాంతోపాటు ఈ చెప్పులు లేకుండా నడిస్తే ఇంకా బీపీ, షుగర్ ఏమన్నా ఉంటే అది కూడా తగ్గిపోయి ఇంకా మంచిగా అవుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జగిత్యాల పట్టణంలో పార్క్ వచ్చి ఒక 100 నుంచి 200 వరకు ఇక్కడికి మార్నింగ్ పార్క్కి వాకింగ్కి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి వాకింగ్ చేసేటప్పుడు కొంచెం షూ తీసేసి, చెప్పులు తీసేసి ఇక్కడ వాకింగ్ చేస్తే ఇంకా మీ ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. దాంతోపాటు ఇక్కడికి ఎవరు వచ్చినా కానీ ఇప్పుడు ఈ గార్డెనింగ్ చేయించడం ప్రతి ఒక్కటి ఇక్కడ ప్రజలకు మంచిగా చేయాలనే ఆలోచనతో ఇక్కడ మంచిగా చేసినాం. కానీ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి పిల్లలతో పాటు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వ ఏదైతే ఈ సొమ్ము ఉందో, ఈ ఏమంటారు వీటిని, వస్తువుల్ని కొంచెం పాడు చేస్తున్నారు. అది కొద్దిగా చూసుకోండి. ఎందుకంటే విరగొట్టడము, పాడేయడము, అన్ని పాడు పాడు చేయడం, చెత్త వేయడం ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి కొంచెం అది లేకుండా చూసుకొని ప్రభుత్వ ఆస్తిని ఎట్లా కాపాడాలి, ఇది మన అందరిది పార్క్, మనందరిది కాబట్టి మన ఇల్లును మనం ఎట్లా శుభ్రంగా ఉంచుకుంటామని చెప్పేసి అట్లనే ఇది కూడా అట్లాగే శుభ్రంగా ఉంచుకుంటే మనది కాబట్టి బాగుంటుంది. అండ్ మీకు కూడా ఆహ్లాదంగా ఉంటుంది ఇది. మీకోసం ఇవన్నీ చేపించినాం కాబట్టి మీరు రండి, చూడండి, ఉండండి, మంచిగా ఎంజాయ్ చేయండి. కానీ ఏ వస్తువు కూడా కొద్దిగా పాడు చేయకుండా ఉంటే బాగుంటుంది. అట్లాగే చెత్త కూడా డస్ట్బిన్స్ ఉన్నాయి, ఆ డస్ట్బిన్స్లో వేస్తే బాగుంటుంది. కానీ కింద మాత్రం ఏది వేయొద్దు ప్లీజ్, దయచేసి. అందరూ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు, అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇక్కడికి రండి, ఉండండి, ఏదైనా ఆడుకోండి, చేయండి, ఎంజాయ్ చేయండి ప్రతి ఒక్కరు. కానీ ఏ వస్తువు కొద్దిగా పాడు చేయకుండా చూసుకోండి. అట్లాగే ఇక్కడికి వాకింగ్కి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి, అందరూ మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇక్కడికి వాకింగ్కి వస్తున్నారు, చాలా సంతోషం. కాకపోతే మీరు వచ్చినప్పుడు మాత్రం షూ, చెప్పులు తీసేసి దీని మీద వాకింగ్ చేస్తే ఇంకా మీ ఆరోగ్యం మెరుగు.